యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య యాదగిరిగుట్ట మండలం రఘునాథపురం గ్రామంలో శుక్రవారం రోజున ఇటీవల పదకొండు కేవీ లైన్ షార్ట్ కొట్టి ప్రమాదానికి గురి చేసింది. తగు చికిత్స పొందిన వారిని పరామర్శించారు. మరియు రామాలయం వెనుక వీధిలో పదకొండు కేవీ లైన్ ఇండ్లపై నుంచి ఉన్నందున లైన్ని వెంటనే మార్చే విధంగా ట్రాన్స్కో డిఈ మరియు ఏఈలతో మాట్లాడి వెంటనే పదకొండు కేవీ లైన్ మార్చాలని ఆదేశించారు. కావలసిన నిధులు సొంత నిధులతో నిర్మాణం చేసి పనులు పూర్తి చేయాలని సూచించారు.
ఈ గ్రామస్తులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నిజంగా ఆ లెవెన్ కే చూస్తుంటే నా పానం దక్కపోతుంది. మనం తెలంగాణ నుంచి పదేళ్ళు అయినాక కనీసం ఇండ్ల మీదకి వైర్ తీసుకోవాలంటే చాలా బాధ. ఇలా రెండు ప్రాణాలు చూస్తుంటే ఆ తల్లికి ముగ్గురు పిల్లలు, ఇలా పిల్ల ఒక తానా తల్లి ఒక తానా, నిజంగా అది కళ్ళకు నీళ్ళు వచ్చే సందేశం. కాబట్టి నేను ఇప్పుడే ఇక్కడ లోకల్ నాయకులను మా పెంటను కూడా అడుగుతున్నా, దానికి ఎంత అమౌంట్ అయినా నా నిధి నుంచి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి పెడతా, ఇమీడియట్గా చేయండి. ఈ గ్రామంతో పాటు బసంతపురం గ్రామం ఉంది, రెండు కూడా యుద్ధ ప్రాతిపదికన మీరు ముందు తీసుకొని అమౌంట్ కుదవలేదు. మనకు పది కోట్లు గౌరవ రేవంత్ రెడ్డి గారు ఫండ్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా దాంట్లోకెల్లా దీనికి ఎంత అవుతుంది దానికి ఎంత ఇమీడియట్ శాంక్షన్ చేస్తా. మీరు ఎంబడిపడి పని చేయించుకునే బాధ్యత మీరు కాబట్టి ఇలాంటివి లేకుండా చూడాలి. మా ఏ గారు కూడా ఇప్పుడే వచ్చారు. ఏ గారు చూస్తే మాత్రం నిజంగా ఎన్ని రోజులు అయినా కాబట్టి ఎయిట్ మంత్స్ అయిందా? గత పదేళ్ళ నుంచి అదే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా మీకు ఏం నిధులు కావాలన్నా నేను సమకూరుస్తా. సమకూర్చి దానికి ఎట్లా ఏది టెక్నికల్ కానీ ఏం ప్రాబ్లం ఉంటే శాంక్షన్ తీసుకోండి. అమౌంట్ కోసం నేను పెడతా, అవసరం ఉంటే చేయించి పెట్టాను నేను తర్వాత గవర్నమెంట్ తీసుకుంటా. అది ఇమీడియట్లీ పది రోజులలో మళ్ళీ ఇక్కడ మీటింగ్ పెట్టాలి, మనం షిఫ్టింగ్ పెట్టాలి. ఓకే, మాట ఇస్తున్నావు కదా, రైట్. Thank you ఏ గారు. మళ్ళొకసారి గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మీకు డి గారు కావాలన్నా చెప్పు, ఎస్సీఆర్ కావాలన్నా ఫోన్ ఫోన్ చేయి. ఎవరికైనా ఇబ్బంది ఉంటే నేను ఫోన్ చేసి మాట్లాడతా. నా స్పెషల్ ఫండ్ నుంచి పెడతా, కానీ ఇమీడియట్లీ పని షిఫ్ట్ కావాలి. నేను పెడతా, డి గారితో మాట్లాడి నా ఫండ్ నుంచి పెడతా నేను శాంక్షన్. రమేష్ రమేష్ మన స్పెషల్ డెవలప్మెంట్ నుంచి ఏం కావాలో వాళ్ళకు ఇమీడియట్ శాంక్షన్ చేయించేసి వాళ్ళకి వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసి. ఎస్టిమేట్ అయిందా? ఎంత ఉంది ఎస్టిమేట్? ఎంత ఉంది? టెన్ ల్యాక్స్ పెట్టేసేయండి ఇమీడియట్లీ. మన ఫండ్ నుంచి పెట్టే ఇమీడియట్ పోయి నేను అమౌంట్ ఇస్తా, కానీ మా ఆర్డర్ తీసుకొని తొందర షిఫ్టింగ్ అంటే చూడు. రైట్ పెట్టి. ఓకే అమ్మా, thank you.